అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా EPFO ఉద్యోగ పెన్షనర్లకు మరో తీపి కబురు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక ఉద్యోగ భవిష్య నిధి సంస్థ EPFO ఓ కీలక నిర్ణయం తీసుకుంది. పీఎఫ్ చందాదారుల పేరు, పుట్టిన తేదీ వంటి వివరాలను మార్చుకోవటాన్ని మరింత సులభతరం చేసింది. ఇకపై యజమాని కానీ EPF ఆమోదం అవసరం లేకుండా ఆన్లైన్లోనే ఈజీగా మార్చుకునే వీలు కల్పించింది. ఈకేవైసీ పూర్తి చేసిన EPFO ఖాతాదారులను యజమాని జోక్యం లేకుండానే ట్రాన్స్ఫర్ చేసుకునే సదుపాయాన్ని కూడా అందులో అందుబాటులోకి తీసుకొచ్చింది. కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవ్య ఈ రెండు సేవలను శనివారం ప్రారంభించారు. వీటి వల్ల EPFO ప్రక్రియ మరింత సులభతరం కావడంతో పాటు యజమానులపై పని ఒత్తిడి కూడా తగ్గుతుందని వెల్లడించారు. EPFO చందాదారులకు సంబంధించి వ్యక్తిగత వివరాలైన పేరు, పుట్టిన తేదీ, లింగం, జాతీయత, తల్లిదండ్రుల పేరు, వైవాహిక స్థితి, జీవిత భాగస్వామి పేరు, ఉద్యోగంలో చేరిన తేదీ, ఉద్యోగం వీడిన తేదీ ఇలాంటి వివరాల విషయంలో సాధారణంగా తప్పులు దొరుకుతూ ఉంటాయి. వీటిని మార్చుకోవటంపై మరింత సులభతరం కానుంది. ఇక రెండు వేల పదిహేడు అక్టోబర్ ఒకటి తర్వాత జారీ అయిన యుఎన్ఏ చందాదారులు ఈ కొత్త సదుపాయాన్ని వినియోగించుకోవచ్చు. వివరాలు మార్చుకునేందుకు ఎలాంటి సపోర్టింగ్ డాక్యుమెంట్ల అవసరం ఉండదు. రెండు వేల పదిహేడు అక్టోబర్ ఒకటి ముందు జారీ అయిన యూనియన్ చందాదారుల విషయంలో EPF ఆమోదం అవసరం లేకుండానే యాజమాన్యమే అవసరమైన మార్పులు చేయవచ్చు. అందుకు అవసరమైన సపోర్టింగ్ డాక్యుమెంట్లను సైతం తగ్గించినట్లు మంత్రి వెల్లడించారు. ఇక ఆధార్తో లింక్ చేయని యూఏఎన్ ఖాతాల విషయంలో ఏవైనా మార్పులు చేయాల్సిన సందర్భంలో మాత్రం యజమానానికి ఫిజికల్ డాక్యుమెంట్లు సమర్పించాల్సి ఉంటుంది. వారి వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత EPF ఆమోదం కోసం పంపించాల్సి ఉంటుంది. ఉద్యోగంలో చేరిన సందర్భంలో ఆయా సంస్థల పేర్లు, వైవాహిక స్థితి, సర్వీస్ వివరాలు నమోదు చేయటంలో తప్పులు చేస్తూ ఉంటారు. ఈ కలెక్షన్లు సరిచేయటానికి ఉద్యోగులు ఆన్లైన్లో సంబంధిత డాక్యుమెంట్లతో రిక్వెస్ట్ పెట్టాల్సి ఉంటుంది. ఒకసారి యజమాని వెరిఫై చేసిన తర్వాత రిక్వెస్ట్ EPFO ఆమోదం కోసం పంపిస్తారు. ఇక ఈ ప్రక్రియను జాయింట్ డిక్లరేషన్గా పేర్కొంటారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరంలోనే ఎనిమిది లక్షల రిక్వెస్టులు వచ్చాయని మాండవ్య తెలిపారు. తాజా నిర్ణయంతో నలభై ఐదు శాతం మందికి తక్షణమే ఊరట లభిస్తుందని, మరో యాభై శాతం కలెక్షన్లు యాజమాన్యం దగ్గర ఉన్నాయని, వాటి పరిష్కారం కానున్నాయని తెలిపారు. ఇప్పటికే ఎవరైనా సభ్యుల అభ్యర్థనలు యజమాని వద్ద పెండింగ్లో ఉంటే డిలీట్ చేసి కొత్త సదుపాయాన్ని కూడా వినియోగించుకోవచ్చని ఆయన తెలిపారు. అయితే ఉద్యోగం మారినప్పుడు EPFO ఖాతాను సులువుగా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఈకేవైసీ పూర్తి చేసిన చందాదారులు ఆధార్ ఓటీపీ ఎంటర్ చేసి యజమాని జోక్యం లేకుండానే ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చని మాండవ్య తెలిపారు. ఒకవేళ ఎవరైనా ట్రాన్స్ఫర్ రిక్వెస్ట్ అనేది ప్రస్తుతం ప్రస్తుతం ఎంప్లాయర్ వద్ద పెండింగ్లో ఉంటే డిలీట్ చేసి నేరుగా ఈపీఓకే అభ్యర్థన పెట్టుకోవచ్చని వివరించారు. ఉద్యోగం మారిన సందర్భంలో EPF account transfer అభ్యర్థనలను ఈపీఎఫ్కు చేరటానికి పన్నెండు నుండి పదమూడు రోజుల సమయం పడుతుందని మంత్రి తెలిపారు.
ఖాతా నిర్ణయంతో గడువు తగ్గుతుందని తెలిపారు. బ్యాంకింగ్ వ్యవస్థతో సమానంగా EPFO సేవలు అందించడమే లక్ష్యంగా అనేక చర్యలు చేపడుతున్నట్లు మంత్రి వెల్లడించారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.